బాపట్ల జిల్లా ఈతేరు గ్రామంలో అక్షరాంధ్ర అందరికీ విద్య మనందరి బాధ్యత అనే కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా కలెక్టర్ డాక్టర్ వి వినోద్ కుమార్ హాజరయ్యారు. మహిళలకు చదువు చాలా అవసరమని, అందరూ చదువుకోవాలని మహిళలకు సూచించారు కలెక్టర్.
అక్కడే చెప్తారు. ఈరోజు ఇక్కడికి వచ్చారు. ఎంత దూరం ఉంది అక్కడి నుంచి ఇక్కడికి? 1 కిలోమీటరా? ఓకే. ఇదే సెంటర్ వాళ్ళు ఎవరు? ఇక్కడే రోజు మీరా? మీరు రోజు ఇక్కడే చదువు చెప్తారు. ఓకే, వస్తాం. రైట్. ఏం పని చేస్తారమ్మా? ఏం పని? కూలి పని చేస్తారు. మీరందరూ కూడా ఒక పొదుపు సంఘ కూడా ఒక నిమిషం. మీరు అందరూ కూడా ఏదో ఒక పొదుపు సంఘాలో ఉన్నారా? అందరూ డ్వాక్రాలు అందరూ. మీరు పని చేసుకోండి, వస్తాం మీ దగ్గరికి. అందరూ కూడా డ్వాక్రాలో ఉన్నారు. ఓకే. మీరు ఎన్ని సంవత్సరాల వయసు పెళ్లి చేస్తారు? ఎగ్జామ్ ఎప్పుడు రాయాలి తెలుసా? ఎగ్జామ్. ఓకే. సో ఏమేమి చదివించారు? ఈమె పేరేంటి? శిరీష. ఓకే. మీరు ఇక్కడ ఎన్ని రోజుల నుంచి వస్తా ఉన్నారు?
సెంటర్ అండి.
మీరు ఎప్పటి నుంచి వస్తున్నారు?
చెబుతారండి.
మీకు కూడా చదవాలని ఉంది, ఇంట్లో ఫ్రీ ఉన్నప్పుడు, ఖాళీ ఉన్నప్పుడు.
ఉంది.
చాలా మంచిది. ఇంకా
ఇంకేముందండి? అదే.
అంతే, బైబల్ చదువుకోవడానికి మీరు చదువుదాం అనుకుంటున్నారు. Okay, good. అంటే బైబల్ మీరే చదువుకోవడం వల్ల మీకేమొస్తుంది?
ఏమొచ్చిద్ది? జ్ఞానం వచ్చింది.
మనశ్శాంతి. తర్వాత ఇంకా నలుగురికి చెప్తారా?
చెప్పేంత స్థానం లేదండి.
ఓకే. అంటే పిల్లలకి చూడు బైబిల్ ఇలా ఉంది, మనం ఇట్లా ఉండాలిరా, మనం అలా చేయాలిరా, ఇలా చేయకూడదు, మంచి చెడు చెప్తారు నలుగురికి. ఓకే, చాలా మంచిది. అందరూ ఒకసారి వజ్రమ్మ గారికి గట్టిగా చెప్పండి.